ప్రభుత్వ కళాశాలల విశిష్టత గురించి కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు విద్యార్థులకు తెలియజేశారు. కర్నూలు నగరంలోని టౌన్ మోడల్ ప్రభుత్వ కళాశాలలో నిర్వహించిన ఫ్రెషర్స్ డే వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గవర్నమెంట్ కాలేజీల్లో చదువుకున్న ఎంతో మంది నేడు గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారన్నారు. తాను ప్రభుత్వ కళాశాలలోనే చదువుకొని ఎంపీ స్థాయికి వచ్చానన్నారు. గవర్నమెంట్ కళాశాలలో చదువుకుంటున్నామని విద్యార్థులు తమను తాము తక్కువగా చూసుకోకూడదని, కష్టపడి చదివి ఉన్నతమైన స్థానాలకు చేరుకోవాలన్నారు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రభుత్వ కళాశాలలోనూ అన్ని సౌకర్యాలు లభిస్తున్నాయన్నారు. ఇక రాష్ట్రంలో విద్యా వ్యవస్థను పటిష్టం చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన తెలిపారు. అనంతరం ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ఎంపీ బహుమతులను అందజేశారు.
ఇప్పుడు సార్ మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు సార్కి సభాముఖంగా ఇంకొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. అలాగే సెకండ్ ఇయర్ విద్యార్థులు
గణపతిం మహాగణపతిం మనసా స్మరామి.
V. Snehalatha, V. Snehalatha from MPC, Senior MPC A section, second prize. Snehalatha, come over, come over here. Amir, పరిగెత్తాలి. సౌమ్య రాణి.
ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల టౌన్ అనేది చాలా పేరెన్నికగలిగినది. ఎందుకంటే ఈ కళాశాల నుంచి ఎంతోమంది ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, మంత్రులు అయినారు. కాబట్టి ఈ కళాశాల అనేది కార్పొరేట్ కళాశాలకు ధీటుగా ఇక్కడ విద్యాబోధన జరుగుతుంది, క్రమశిక్షణగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ 1400 మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ మేము కలిసికట్టుగా టౌన్ కళాశాల ఖచ్చితంగా కావాలని తండోపతండాలుగా వస్తారు. కాబట్టి అడ్మిషన్స్ కూడా ఇక్కడ చాలా దొరకవు, కొంతమందిని కూడా వెనక్కి పంపించాము. కాబట్టి ఈ కళాశాల ఎంతో పేరెన్నికగలది. కాబట్టి ఈ కళాశాల కూడా అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని కోరుచేస్తాము. Thank you.
ఉద్దేశించి మంచి సందేశం ఇచ్చారు. అలాగే ఎంపీ గారు ఈ కళాశాల పూర్వ విద్యార్థి కావడం మాకు అవకాశం అని చెప్పి మేము ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో విద్యార్థులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. మా అధ్యాపకులు అందరూ కూడా మంచిగా నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా అయినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. Thank you.
మీ పేరు చెప్పండి.
First చెప్పు.
గొప్పది. Government junior college for town అంటే ఒక చరిత్ర కలిగినటువంటి కాలేజీ. అప్పుడు మేము చదువుకున్నప్పుడు కూడా ఈ కాలేజీ సీట్ రావడం చాలా కష్టంగా ఉండేది. ఇటువంటి కాలేజీలో చదువుకున్న వాళ్ళంతా ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళిపోయారు, చాలా ఉన్నత స్థాయికి వెళ్ళిపోయారమ్మా. ఎందుకంటే నేను కూడా గవర్నమెంట్ కాలేజీలో చదివి ఈరోజు ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా వచ్చానంటే, అంటే గవర్నమెంట్ కాలేజీలో చదివినంత మాత్రాన మనం వెనకబడతామని మాత్రం ఎప్పుడు అనుకోవద్దండి, దయచేసి దయచేసి. మనకి ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలకు ఏమాత్రం తీసిపోకుండా మన గవర్నమెంట్ కాలేజీలో కూడా స్టాఫ్ బ్రహ్మాండంగా ఉంటారు. ఎందుకంటే అంతా క్వాలిఫైడ్ టీచర్స్ అంతా, మన లెక్చర్స్ అంతా ఆషామాషి లెక్చర్స్ కాదు, ఎంతో పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఎగ్జామ్స్ రాసి సెలెక్ట్ అయి వచ్చినటువంటి టీచర్స్ ఇక్కడ. కాబట్టి ఆ టీచర్స్ మనం బాగా యూస్ఫుల్ చేసుకోవాలి. మన సబ్జెక్ట్లో ఏమైనా మెలకలు ఉంటే కూడా వాళ్ళని అడిగి తెలుసుకోవాలి ఒకటి రెండు సార్లు. గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్నాం కదా అని చెప్పేసి ఏమాత్రం చదువు మీద అశ్రద్ధ పెడతాను దయచేసి. మనం గ్రామీణ స్థాయి నుంచి వస్తున్నాం కదా. నారా లోకేష్ గారు స్వయంగా ఈ శాఖను చేపట్టారు. అందులో భాగంగా మీరంతా బాగా చదువుకోవాలని చెప్పేసి నేను మిమ్మల్ని అంతా ఆకాంక్షిస్తున్నా. ఎందుకంటే మీ టీచర్స్కి అయితేనేమి, మీ తల్లిదండ్రులకైతేనేమి, ఎస్పెషల్లీ.